ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో కొంతమంది గురించి నేను చెప్తున్నాను, ఎందుకంటే తప్పుగా అర్థం చేసుకోవద్దు. పేరెంట్స్ ఎంప్లాయీస్ ఉంటారు, పేరెంట్స్ బిజినెస్ మ్యాగ్నెట్స్, బిజినెస్ చేసేవాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళ పిల్లలు మాత్రం, వాళ్ళ చైల్డ్స్ మాత్రము, సో మా నాన్న జాబ్ చేస్తున్నాడులే నాకేంటి, మా ఫాదర్ బిజినెస్ చేస్తున్నాడు నాకేంటి అని వాళ్ళ టైంని వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. డియర్ పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలు మీ పిల్లలు కూడా మీకులాగా కష్టపడాలి, పైకి రావాలి, మీకులాగా జాబ్ కొట్టాలి, మీకులాగా మంచి బిజినెస్లో సక్సెస్ అవ్వాలి, ఇలా కోరుకోండి. వాళ్ళ టైంని వాళ్ళు వేస్ట్ చేయొద్దు, మీరు కూడా వేస్ట్ మీరు వేస్ట్ చేయొద్దని మీరు చెప్పాలా, ఓకేనా? డియర్ పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి, ఈ ఎంప్లాయీస్ పిల్లలు బిజినెస్ మ్యాగ్నెట్స్, బిజినెస్ చేసే వాళ్ళ పిల్లలు, వాళ్ళ చైల్డ్స్ చిల్డ్రన్స్ టైంని చాలా యూజ్ చేస్తూ ఉంటారు, టైంని వేస్ట్ చేస్తూ ఉంటారు. మీరు సంపాదించిన ధనం, మీరు సంపాదించిన మనీ, మీరు సంపాదించిన ఆ హోదాని వీళ్ళు లగ్జరీగా లగ్జరీగా అనవసరంగా యూజ్లెస్గా యూజ్ చేస్తూ ఉంటారు. డియర్ పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి, మీరు ఎలా అయితే కష్టపడ్డారో, మీరు ఎలా అయితే ఈ రేంజ్కి వచ్చారో మీ పిల్లలకు నేర్పండి. మీ పిల్లలకు అలా కష్టపడే తత్వాన్ని వాళ్ళు కలిగి ఉండేట్లుగా మీరు ప్లాన్ చేయండి. మీరు ఎలా అయితే కష్టపడ్డారో ఆ పిల్లలు కూడా అలాగే కష్ట కష్టపడాలి. కష్టపడితే కష్టపడితే దాని విలువ తెలుస్తుంది. కొంతమంది విలువ తెలియకుండా, డబ్బు విలువ తెలియకుండా, టైం విలువ తెలియకుండా జీవితాన్ని వేస్ట్గా గడిపేస్తున్నారు. డియర్ పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి ఇది చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. మీరు ఎలా అయితే కష్టపడ్డారో మీ పిల్లలు కూడా కష్టపడే తత్వాన్ని నేర్పండి నేర్పండి నేర్పండి. ఓకే.